సమావేశం సందర్భంగా ముఖ్యంగా జీపీడీపీ అనేది మనం గతంలో చాలాసార్లు నిర్వహించాము. కొత్తగా అందరూ గ్రేడ్ 5 వాళ్ళందరూ కూడా డీడీఓగా ఇచ్చినందుకు మీకు ఇది ప్రత్యేకంగా మీరు చాలా శ్రద్ధగా వినవలసింది. ఎందుకంటే ఇది నిరంతర కార్యక్రమం. ఇది ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకమైన లోటుపాట్లని గ్రహించి ఎలా చేయాలి, ఏం చేయాలి, గ్రామ పంచాయతీలో జీపీడీపీ అంటే ఏం తయారు చేయాలి, ఎలా చేయాలి అనే దాని మీద ప్రత్యేక శిక్షణగా మనం ఈరోజు నిర్వహిస్తుంటాం సందర్భంగా మరి అందరూ సీనియర్స్ ఉన్నారు. మరి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ప్రజాపక్షాన ప్రక్షాళన పాలన అనేది ఒక కార్యక్రమం విలేజ్లో జరపాలి. ఆ కార్యక్రమం జరపడం మనకి ఏంటంటే విలేజ్లో ఏం జరుగుతుంది, ఎక్కడ ఏముందని కూడా తెలియాలి. అదే కాకుండా విలేజ్ మ్యాప్ను కూడా మనం తయారు చేసుకోవాలి. విలేజ్ మ్యాప్ అంటే గ్రామంలో నివాసులు ఎక్కడెక్కడ ఉన్నారు, ఆ నివాసం సంబంధించినవన్నీ కూడా మన దగ్గర సమగ్రమైన సర్వేలు మనం నిర్వహించాలంటే ఆలోచన. ఎందుకంటే మనకి సెక్రటరీస్కి ముఖ్యంగా జీపీడీ ప్లాన్ మనం తయారు చేస్తున్నాం కనుక మనకు పూర్తి అవగాహన అనేది దీని మీద ఉండాలి. అలాగే కాదండి, పై ఆఫీసర్లు వచ్చినా ప్రశ్నించినా సమాధానం చెప్పుకోవాల్సిన ఇది కూడా బాగా అవసరం ఉంది మనకి. ఎవరైనా పై ఆఫీసర్లు వచ్చి ఈ 3 మంత్స్లో మనకి జీపీడీ ఇది కూడా అవగాహన ఉందండి. మీకు కూడా దీనికి ఒక టీం కూడా వేశారు. ఇది స్టేట్ కూడా ఉంది, సెంట్రల్ టీం కూడా ఉంది మేడం గారు. అంతే కదా మేడం? దేని నుండి వస్తుంది అనేది కూడా మనం దానిలో మనకు అవగాహన ఉండాలి, 100% కూడా ఉండాలి. తర్వాత ప్రాధాన్యత, ఏ మనకు ప్రాధాన్యత కూడా practice of the need, ఏ దానికి ప్రయారిటీ ఇవ్వాలనేది కూడా మనం రెండో అంశంలో ఉన్నాం.
ఈరోజు గ్రామ అభివృద్ధి ప్రణాళిక తయారు చేయడానికి ఒకరోజు పంచాయతీ కార్యదర్శులకు, డిజిటల్ అసిస్టెంట్లకు, గ్రామ వివో సంఘ లీడర్లకు, వివో సంఘ సభ్యులకు కూడా ఈరోజు మండల స్థాయి అధికారులకు కూడా శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. 2024-25 సంవత్సరానికి గ్రామ అభివృద్ధి ప్రణాళికలు, మండల అభివృద్ధి ప్రణాళికలు మరియు జిల్లా పరిషత్ అభివృద్ధి ప్రణాళిక కూడా తయారు చేయడానికి గతంలో మేమంతా కూడా శిక్షణ పొంది ఉన్నాము. అదే శిక్షణ ఈరోజు మీరందరికీ కూడా ఇవ్వడానికి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఉద్యోగస్తులకు మరియు రేపు మండల పరిషత్ అధ్యక్షుల వారికి, జెడ్పీటీసీ సభ్యులకు, ఎంపీటీసీ సభ్యులకు, గౌరవ సర్పంచ్లందరికీ కూడా రేపు కూడా ఒకరోజు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ గ్రామ అభివృద్ధి ప్రణాళిక ఎలా తయారు చేయాలి, దానికి వనరుల్ని ఎలా గుర్తించాలి, గ్రామ సభలో ఆమోదం తీసుకోవాలి, ఫెసిలిటేషన్ కమిటీని ఏర్పాటు చేయాలి, ఫ్రంట్ లైన్ వర్కర్లు నియమించుకోవాలి. తర్వాత గ్రామంలో ప్రజలందరి భాగస్వామ్యంతో ట్రాన్సాక్ట్ వర్క్లు నిర్వహించి గ్రామంలో ఉన్న సమస్యలను గుర్తించి, ఆర్థిక వనరులను గుర్తించి, ఏ వర్క్కి మనం ముందుగా ప్రాధాన్యత ఇవ్వాలి, దానికి వనరులను అన్నింటినీ కూడా ఎలా సమకూర్చుకోవాలి అన్నది డీటెయిల్డ్గా ఈరోజు అందరికీ కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అలానే మధ్యాహ్నం నుంచి ఈ ఏ ఏ మా వెబ్సైట్లో, ఏ ఏ యాప్లో మనం ఎంత కూడా అప్డేట్ చేయాలన్నది కూడా టెక్నికల్గా కూడా మధ్యాహ్నం శిక్షణ ఇవ్వడం జరుగుతుందండి. సో దీనికి ఈరోజు అందరూ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు, మండల స్థాయి అధికారులు కూడా హాజరు కావడం జరిగింది. రేపు ప్రజాప్రతినిధులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.